ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో గురుడు, రాహు, కేతు రాశులు మారుతున్నారు. ఆ వీడియోలు త్వరలో చేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో మే నెల మూడో తారీఖున జరుగుతాయి. మే నెల మొదటి భాగంలో జరిగే హోమాలు. దీనిలో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా పాల్గొనొచ్చు. వీడియో సంబంధించి పూర్తి వివరాలు రాశి ఫలితాలు అయిన తర్వాత అందజేస్తాను ఇంకో వీడియో రూపంలో. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి రెండు సార్లు మొత్తం ఇరవై నాలుగు హోమాలు జరుగుతాయి. మీ గోత్రనామాలతో నవగ్రహ నక్షత్ర హోమాలు జరుగుతాయి. ఈ టారో రీడింగ్ చెప్పిన పరిహారాలు కూడా జరుగుతాయి, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. సన్ కార్డు తీసుకుందాం. హీరోఫాంట్. కొన్ని సందర్భాల్లో మనం చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పటికి కూడా గతంలో మనం చేసిన మంచి పనులు, మనం ప్రవర్తించిన విధానంతో ఈ చిన్న చిన్న తప్పులు కొట్టుకుపోతూ ఉంటాయి. ఈ రకంగా ఉంటుంది సమయంలో మీకు మీకుండే వయసు రీత్యా కానీ, సమాజంలో మీకుండే స్థాయిని బట్టి కానీ పరిశీలన చేసి చూసుకున్నట్లయితే మీకు అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఉండవు. చిన్న చిన్న పొరపాట్లు ఏమైనా చేసినా, చిన్న చిన్న పొరపాటు మాటలు మాట్లాడినా సపోర్ట్ ఉంటుంది. హెడ్ ఆఫ్ the family, పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటారు. జీవన గమనంలో కొన్ని మార్పులు కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం, జాగ్రత్తగా ఉండడం, గౌరవం పెంచుకునే పనులు చేయడము, ఎదుటి వాళ్ళని మంచిగా మాట్లాడి మీ దారిలో తీసుకునే ప్రయత్నాలు చేయడము, దీంట్లో మీరు సక్సెస్ సాధించడం ఈ పదిహేను రోజులు జరుగుతాయి. వ్యతిరేక స్థితుల నుంచి క్రమంగా అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past five of swords, present three of swords, future knight of cups. ఇంకో కార్డు తీసుకుందాం ప్రజెంట్ కార్డుకి టెంపరెన్స్. మీ పాస్ట్లో కొన్ని విషయాలు ఎదుటి వాళ్ళని ఎలాగైనా సరే ఏదో రకంగా కంట్రోల్ చేసుకుంటూ వ్యతిరేక పరిస్థితుల్ని ఉద్యోగంలో కానీ, ఇంట్లో కానీ, వ్యాపారం ఎక్కడైనా కానీ వ్యతిరేక పరిస్థితులు కంట్రోల్ చేసుకుంటూ వచ్చినటువంటి స్థితి.
ప్రస్తుతం మీకు మూడు నాలుగు తారీఖుల్లో కొంత మనసును ఇబ్బంది పెట్టే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. అనవసరం మాటలు మాట్లాడద్దు, జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల్లో వాటిలో జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసినా ఏదైనా కమిట్మెంట్ ఇచ్చినా తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఇప్పుడు ఏదైనా మనం మాట మాట్లాడితే దీని పర్యవసానం ఎలా ఉంటుంది, ఓ పని చేస్తే దీని పర్యవసానం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఒకటి రెండు సార్లు ఆలోచన చేయాలి తప్ప తొందరపడకూడదు. అలాగే ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేస్తారు. మీకు జనరల్ కార్డు మన నైన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, ఎదుటి వాళ్ళని మీకు దారిలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు, సక్సెస్ వస్తుంది. కానీ మీ మనసు కూడా కొంత నొచ్చుకునే సంఘటనలు ఎదురవుతాయి. మూడు నాలుగు తారీఖుల్లో మౌనంగా ఉండండి, అనవసరం వాదనలు ఎవరితో పెట్టుకోవద్దు రెండు రోజులు కూడా. అలాగే కొంతమందికి, అతి కొద్ది మందికి సమీప బంధు వియోగాలు లాంటివి ఆ టైంలో కనబడుతున్నాయి. అనారోగ్యం పాల్గొనడం కానీ, సమీప బంధు వియోగం ఇలాంటివైనా చిన్న చిన్న ఇబ్బందులు మూడు నాలుగు తారీఖులు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా సామాజికంగా, టూ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా మీరు మాట జారుతూ ఉంటారు. ఇక్కడ మీకు చెప్పాను కదా, మొట్టమొదట కొన్ని సందర్భాల్లో పొరపాట్లు చేసినా కానీ సపోర్ట్ చేస్తారు ఎవరో ఒకళ్ళు, ఎదుటి వాళ్ళు మీ దారిలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారని ఈ స ఇది చెప్తుంది. మీకు ఏంటంటే బలవంతంగా ఫోర్స్ఫుల్గా పరిస్థితులు కంట్రోల్లో తీసుకునే ప్రయత్నం చేస్తారు. చాలా ఎక్కువ ఫోర్స్ అప్లై చేసి కంట్రోల్లో తీసుకునే ప్రయత్నం చేస్తారు. దాని వల్ల కొంచెం ఘర్షణ వాతావరణం మీకు మూడు నాలుగు తారీఖుల్లో కనబడుతుంది. సామాజికంగా మీరు ఎవరికి ఎలాంటి ప్రయారిటీ ఇవ్వాలి, ఏం చేయాలి, ఎదుటి వాళ్ళని ఎలా అర్థం చేసుకోవాలి, మిమ్మల్ని ఎదుటి వాళ్ళని ఎలా అర్థం చేసుకుంటున్నారు తెలియక కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. అనవసరం ఆర్గ్యుమెంట్లు చేయకుండా ప్రశాంతంగా కాలం గడపండి. మీ మనసు ఉద్దేశం స్పష్టంగా చెప్పండి. కింద మీద తిప్పి నీకు తెలుసు కదా, నువ్వు అర్థం చేసుకోవాలి ఇలా మాట్లాడితే ఎవ్వరు అర్థం చేసుకోరు. ఎవరి బాధలు ఎవరి ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, ఎవరు ఎవరిని అర్థం చేసుకోరు, ఇది ఫ్యాక్ట్ ఇది. అందువల్ల మీరే అర్థం చేసుకోవాలి సమాజాన్ని, మీకు ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే ఈ రకంగా ఆలోచించాలి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు చికాకులు ఏమీ ఉండవు, పీస్ఫుల్గా ఉంటారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ గట్టిగా ప్రయత్నం చేస్తే జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఎవరిని మెటర్నిటీ లీవ్ తీసుకుని కొన్నాళ్ళు మళ్ళీ లాస్ ఆఫ్ పే చేసుకుని జాబ్ రిజైన్ చేసి కొంతమంది ఖాళీగా ఉండి మళ్ళీ రీజాయిన్ జాబ్ కోసం వెతుకుతారు కదా, కొత్త జాబ్ కోసం, అలాంటి వాళ్ళందరికీ అనుకూలంగా ఉంది. ఫ్రెషర్స్కి కూడా అనుకూలంగానే ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి ఫైనాన్షియల్గా మంచి భూమి ఉంటుంది, చాలా స్వింగ్ వస్తుంది ఫైనాన్షియల్గా, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది ఫైనాన్షియల్గా, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమీ కనబడట్లేదు, బాగుంటుంది. వృద్ధి కలుగుతుంది. చిన్న చిన్న అమౌంట్స్ ఎక్కువ వాల్యూమ్లో వస్తాయి. మీకు లక్ష రూపాయలు ప్రాఫిట్ ఒక ఒక ట్రాన్సాక్షన్లో రావడం, పదివేల రూపాయలు ప్రాఫిట్ చెప్పిన ఒక ఇరవై ట్రాన్సాక్షన్లు జరిగి జరిగాయి అనుకోండి, చిన్న చిన్న ప్రాఫిట్లే రెండు లక్షలు అయింది. ఒకే ట్రాన్సాక్షన్ పది లక్ష రూపాయలు ఇస్తే ఉపయోగం లేక రెండు లక్షలు వచ్చింది, ఇరవై ట్రాన్సాక్షన్లు జరిగితే అలా వస్తూ ఉంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Ace of cups, excess money flow ఉంటుంది. మీకు రావాల్సిన డబ్బు పెండింగ్ ఉన్న డబ్బు రావడం కానీ, ఏదైనా అకస్మాత్తుగా బెనిఫిట్లు ఏమైనా రావడం కానీ, వ్యాపారాల వాటిలోనూ సడన్ బెనిఫిట్లు రావడం కానీ, ఎప్పుడో పెండింగ్ ఉన్న డబ్బు ఇంకా రాదు అనుకున్న రావడము, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? డెవిల్, ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. ఇంకొకటి తీసుకుందాం. నైట్ ఆఫ్ సోర్డ్స్, మీరు మగవాళ్ళు అయితే మీ శ్రీవారికి, మీరు ఆడవాళ్ళు అయితే మీ శ్రీమతికి గతంలో ఉన్న ఇబ్బందులు మళ్ళీ తిరిగి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్, గైనిక్ ప్రాబ్లమ్స్ లాంటివి ఇలాంటివి ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన డాక్టర్ని కన్సల్ట్ చేయండి. కొంచెం యాంగ్జైటీ ఇలాంటి ఉన్న వాళ్ళు కూడా, డిప్రెషన్ యాంగ్జైటీ ఉంటుంది కొంతమందికి, వాళ్ళు కూడా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. అది ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హై ప్రిస్టస్, మీరు మీకుండే బాధని, మీకుండే సమస్యని, మీకుండే విజ్ఞానాన్ని అన్నిటిని మీరు చెప్పాలి. చెప్పకపోతే ఎవ్వరికీ తెలియదు. తలుపేసుకు ఇంట్లో కూర్చున్నట్టు ఎంత చదువుకున్నా కానీ, పిహెచ్డీ చేసినా కానీ మీ కార్డు పక్కన విజిటింగ్ కార్డు పైన పిహెచ్డీ వేసుకుంటే తెలుస్తుంది, లేకపోతే ఎవరు అనుకుంటారు అంతే. అలా మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోవాలి సమాజానికి, మైండ్ ఓపెన్ చేయాలి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హెర్మిట్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ten of cups. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? The world. బాగుంది. మగవారు చాలా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, ఉన్నతమైన స్థితిలో జీవిస్తారు. ముఖ్యులు సమాజంలో గౌరవించబడి తగిన వారుగా గుర్తిస్తారు సమాజం మిమ్మల్ని. చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. ఆడవారికి కూడా మీ మాటకు విలువ పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది, గౌరవం పెరుగుతారు పెరుగుతుంది. అనుకున్న మీరు సాధించగలుగుతారు, సక్సెస్ వస్తుంది, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు ఉన్నా కానీ తొలగిపోతాయి, అనుకూల వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. భార్యాభర్త వేరే వేరే వాళ్ళలో ఉంటే ఒక చోట రీజాయినింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం కనబడుతుంది. సంతానపరంగా కూడా సంతాన శుభాలు కలుగుతాయి, సంతానాన్ని వృద్ధి కలుగుతుంది. సంతానానికి ఎటువంటి చికాకులు ఏం ఉండవు, సంతానంతో కలిసిమెలిసి ఉంటారు, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు కూడా మీ క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, ఈ మ్యారేజ్ ప్రపోజల్స్ కానీ ఏమైనా కానీ అన్ని రకాలుగా అనుకూల వాతావరణం కనబడుతుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విన్ నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కాడ ఇంకా కాడ తీసుకోవాలి. Eight of cups. ఈ కృత్తికా నక్షత్రం వారికి, అశ్విని నక్షత్రం వారికి కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మీకు చెప్పక రెండు మూడు తారీఖుల్లో మనసును గాయపరిచే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పాను కదా, వీళ్ళిద్దరికి కనబడుతుంది. ఈ అశ్విని నక్షత్రం వారికి ఒక మానసిక ఒత్తిడి పెంచేసుకుంటూ ఉంటారు. మీరు ధైర్యంగా ఉండాల్సిన సమయంలో పిరికితనంతో పారిపోయే ప్రయత్నం చేస్తారు. చాలామంది సమస్య ఏదైనా వచ్చినప్పుడు ఎదుర్కోలేక ఏడ్చేస్తారు. ఏడవడం పరిష్కారం కాదు, సమస్యని ఎదుర్కోవాలి, ఎదుర్కొనే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో మీకు ముఖ్యమైన సూచన. ముఖ్యంగా రెండు మూడు తారీఖుల్లో అనవసర మాటలు ఏం మాట్లాడదు. భరణి వాళ్ళు చాలా బాగుంటుంది, పీస్ఫుల్ లైఫ్ ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, ఇంట్లో అన్ని రకాలుగా కుటుంబ సౌఖ్యం ఉంటుంది, బాగుంటుంది.
కృతికా నక్షత్రం వాళ్ళకి కొన్ని కొన్ని వద్దు అనుకున్నవి తిరిగి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎవరితో మనం మాట్లాడకూడదు అనుకుంటే తిరిగి వాళ్ళతో మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరు దూరంగా పోవాలంటే మళ్ళీ వాళ్ళతో మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. అది మీ అవసరమా, వాళ్ళ అవసరమా, సామాజిక పరమైన అవసరమా అంటే అన్నీ ఉంటాయి ఇందులో. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళకి ఏం పరిహారం చేయాలి? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, రాహుగ్రహాన్ని జపం చేయించుకోండి, రాహుగ్రహానికి హోమం చేసుకోండి, దుర్గా ఆరాధన చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ సోర్డ్స్, ఓం సాం శరవణ భవాయ నమః సుబ్రహ్మణ్య మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. సుబ్రహ్మణ్య హోమం చేసుకోండి. కృతి మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేసుకోండి, నవగ్రహ హోమం చేసుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా మూడు ధర జరుగుతాయి. మన లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనవచ్చు, జాతకం ఉన్న జాతకం లేని ఎవరైనా పాల్గొనవచ్చు. శుభం భూయాత్.